Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. Boondi బఠానీ చాట్ ఎంత టేస్టీగా, ఎంత ఫ్రెష్గా, హెల్తీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఇంత టేస్టీగా, హెల్తీగా, ఈజీగా చేసుకోవచ్చినప్పుడు బయట తినడం ఎందుకు? ఇంత సింపుల్గా చేసుకోవచ్చు అని మీకు తెలిస్తే ఈ వీడియో చూసారనుకో మీరు ఎప్పుడు బయట తినరు ఫ్రెండ్స్. ఇంత సింపుల్ మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు అని మీరు చాలా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎంత సింపుల్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం అయిన తర్వాత ఇట్లా సర్వ్ చేశాను. ఇది ఎట్లా ప్రిపరేషన్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను ఒక టీ గ్లాసు శనగపిండి తీసుకుని అందులో కొంచెం సాల్ట్, కారం వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 3 వాయిలు వచ్చేంతగా నేనైతే బూందీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది థిక్నెస్ ఈ మాత్రం ఉండాలి బూందీకి. నేను ఒక టీ గ్లాసు ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే జస్ట్ ఇది నేను ఈ చాటు వరకు నేను చేస్తున్నాను. మనకు జల్లి గంట ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని ఇట్లా బూందీ చేసేసుకోవడమే. ఎస్పెషల్లీ బఠానీ చాట్లోకి ఈ బూందీ అయితే నిజంగా హైలైట్ అని చెప్పొచ్చు. నేను చాలా టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు ఒకసారి తిన్నాను అనమాట ఇట్లా బూందీ, చాలా బాగుంది. అందుకోసమని నేను ఒక 3 వాయిలు చేశాను ఈ బూందీని. చేసేసి పొద్దున్నే బఠానీ నానబెట్టుకున్నాను. అవి కుక్కర్లో వేసుకొని మనకు 5-6 విజిల్స్ రావాల్సిన అవసరం లేదు, ఒక 2 విజిల్స్ వచ్చినా చాలు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత హాఫ్ మిక్సీ పట్టుకోవాలి, హాఫ్ అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్, అదే కుక్కర్లో నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లం ముక్కలు అయితే అవసరం లేదు, వెల్లుల్లి వేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన టమాటాలు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అవి కొంచెం స్టీల్ కాబట్టి మాడిపోతున్నాయని చెప్పేసి నేను ఫాస్ట్గా ఇది మిక్సీ పట్టుకున్న ఏదైతే బఠానీ ఉందో అది వేసేసాను. అదే మిక్సీ కాస్త మిక్సీ పట్టుకోకుండా కొన్ని పక్కన పెట్టుకున్నాను కూడా, అవి కూడా ఇందులో వేసేసాను. కుక్కర్లో ఉడికినప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత ఇందులో మనకు టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, కారము, చాట్ మసాలా, ఇక్కడ కూడా పుదీనా కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొంచెమే ఉంటే ఒక్కసారి నేను వేసాను. పుదీనా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. పెద్ద పెద్దగా అస్సలు వేసుకోకూడదు. కారం ఈ స్టేజ్లో వేస్తున్నాను నేను. సింపుల్ తెలుసా అసలు, ఇంత సింపుల్ మనం వేరే వేరే పనులు చేసుకుంటూ కూడా ఇది చేసుకోవచ్చు. ఎంత సింపుల్ అనిపించింది తెలుసా. తగినంత సాల్ట్ వేసుకున్నాను. మేము ఒక్కొక్కసారి నైట్ చేసుకొని నైట్ డిన్నర్లోకి ఇదే తింటాం, ఇంకేమీ తినము. ఈ చాట్ తినేస్తాం. ఒక కప్పు మనిషి ఒక కప్పు తిన్నామంటే సరిపోతుంది. నేనైతే చాట్ మసాలా లేదు కాబట్టి గరం మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది వేసుకోండి.
ఇది మొత్తం ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ గరం మసాలా వేసినాక ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాం అనుకో అసలు అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టమాటాలు అయితే మొత్తం మగ్గిపోయాయి, సన్నగా కట్ చేసి వేసాం కాబట్టి. ఇప్పుడు నేను 4 కప్పులు తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ సన్నగా ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే టమాటాలు కానీ క్యారెట్ కానీ తురిమి వేసుకోవచ్చు. నా దగ్గర టమాటాలు లేవు, క్యారెట్ కూడా లేదు. లేకుంటే ఆ రెండు కూడా తురిమి ఇట్లా పైనుంచి, అంటే క్యారెట్ తురిమి రెండు పైనుంచి వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. క్యారెట్, పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి ఆనియన్స్, దాంతోపాటు బూందీ వేసుకున్నాను అనుకో ఇంకా అదర్హో అని చెప్పొచ్చు. కాకపోతే నా దగ్గర క్యారెట్ లేదు, పుదీనా కొత్తిమీర కొంచెం ఉంటే వేసాను. అవి కూడా ఎప్పుడైనా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇట్లా 4 కప్పులు నింపేసిన తర్వాత పైనుండి బూందీ వేసుకున్నాను, తర్వాత ఆనియను, తర్వాత లెమన్ పిండుకున్నాను. అసలు నిజంగా చాలా బాగుంది, ఇంకా మాటలు లేవు. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు ఇప్పుడు బయట తింటే పానీపూరి దగ్గర అనుకుంటాం కానీ అసలు ఇక్కడ చూడు రోడ్ల సైడ్ నాకైతే నాకున్న ఓసిడికి అయితే బయట అది ఎట్లా అంటే మంచిగా ప్లేస్ ఉన్న దగ్గరే నేను తింటాను, ఎక్కడ పడితే అక్కడ అస్సలు తినను. నడి రోడ్డు మీద ఉండే ఈ చాట్ అయితే అస్సలు తినను నేను. ఎప్పుడైనా రేరుగా, అది కూడా ఒక గల్లీ గల్లీలో ఉన్నప్పుడే ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తాను. ఎంతైనా మనకి ఇంట్లో చేసుకున్నంత బాగోదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ బూందీ సర్వ్ చేసిన తర్వాత దానిపైనుంచి లెమన్ పిండాను. ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే ఉంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Simple and easy. మనము ఒక కప్పు వచ్చేసి బయట అయితే 40 రూపీసు, మనకు ఆ బఠానీలు వచ్చేసి పావు కేజీ 60 రూపీస్. ఆ 60 రూపీస్ తెస్తే మనిషి రెండు రెండు కప్పులు తినొచ్చు. అలాగే మనకు ఫ్రెష్గా హెల్తీగా కూడా ఉంటుంది మన ఇంట్లో చేసుకుంటే. అసలు పెద్ద పని కూడా కాదు తెలుసా. అది పొద్దున్న నానబెట్టుకుంటే కుక్కర్లో వేస్తే అదే అయిపోతుంది. జస్ట్ మనం కర్రీ వండుకున్నంత అలా మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.